నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మాలాం కుండీం చ ఢమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. సభాయే నమః. ఈరోజు చాలా మంచి రోజు, విశేషమైనటువంటి రోజు. ఈరోజు ఉగాది. ఉగాది అంటే సంవత్సర ప్రారంభము లేదా కాలం ప్రారంభము. అంటే నిన్నటి వరకు శిశిర ఋతువు నడిచి ఈ రోజు నుంచి నేను నడిచేటువంటి ఋతువు వసంత ఋతువు. అంటే పువ్వులు పూయటము, దగ్గర నుంచి కాయలు మొత్తం అన్నీ కూడా అభివృద్ధి చెందేటువంటి కాలం ప్రారంభించేటువంటి ఇది కాలం కూడా ఇప్పుడే ప్రారంభమవుతుంది. నిన్నటి వరకు జరిగినటువంటి సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరము. నిన్నటి వరకు జరిగిన సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరము. ఈరోజు ఉదయం నుంచి జరిగేటువంటి సంవత్సరం పేరు విశ్వావసు నామ సంవత్సరము. విశ్వావసు నామ సంవత్సరము. ఇక రాబోయే సంవత్సరం పేరు పరాభవ నామ సంవత్సరము. నిన్నటి వరకు జరిగింది క్రోధినామ సంవత్సరము. ఈరోజు ఉదయం నుంచి విశ్వావసు నామ సంవత్సరము. రాబోయే సంవత్సరం పేరు పరాభవ నామ సంవత్సరము. అయితే ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని మనం తెలుసుకోవాలి అంటే ఉదయాన్నే లేచి తంత్రధారణపూర్వకంగా కాలకృత్యములన్నీ కూడా నెరవేర్పించుకుని శుచి అయి దేవుళ్ళను, గురువులను, పెద్దలను కూడా పూజించి శుచి అయినటువంటి వస్త్రములు ధరించి ఒక చోట సమిష్టిగా కూర్చుని పంచాంగ శ్రవణాన్ని, కాల యొక్క గమనాన్ని వినాలి. కాల గమనాన్ని కనుక విన్నట్టయితే ఆయుర్వృద్ధి, యశోవృద్ధి, ధనవృద్ధి కూడా కలుగుతుంది. ఇది ఉదయాన్నే లేచి నింబ కుసుమ భక్షణము అంటే వేప పువ్వుతో చేసినటువంటి చెరుకు ముక్క, వేప పువ్వు, తర్వాత మామిడికాయ, చింతపండు ఇలాంటి వాటితో చేసినటువంటి ఈ యొక్క పచ్చడిని తీసుకుని చక్కగా ఈ పంచాంగ శ్రవణాన్ని వినాలి. ఈ సంవత్సరం ఏమిటయ్యా అంటే ఇది విశ్వావసునామ సంవత్సరము ఈ సంవత్సరం పేరు. ఏ రోజైతే ఉగాది వస్తుందో ఆ వారాధిపతే మనకి రాజు అవుతాడు. ఏ సంవత్సరం అయితే మనకి వస్తుందో ఆ యొక్క వారాధిపతే మనకి రాజు అవుతాడు. ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము ఆదివారం రావడం వల్ల ఈ సంవత్సరము రాజు రవి, అలాగే అర్ఘాధిపతి మేఘాధిపతి కూడా రవే. ఈ సంవత్సరము ఆ రాజు అర్ఘాధిపతి మేఘాధిపతి కూడా రవి, మంత్రి చంద్రుడు, సేనాధిపతి శని, రసాధిపతి శుక్రుడు, సస్య నీరసాధిపతి బుధుడు, ధాన్యాధిపతి కుజుడు. ఈ విధానంగా నవనాయకుల్లో 4 ఆధిపత్యములు శుభులకు ఏర్పడి 5 ఆధిపత్యాలు పాపులకు ఏర్పడ్డాయి. మొత్తం 9 ఆధిపత్యములో 4 ఆధిపత్యములు శుభులకు, 5 ఆధిపత్యములు పాపులకు ఏర్పడ్డాయి. అలాగే మొత్తం 30 ఆధిపత్యంలో 14 ఆధిపత్యములు శుభులకు, 16 ఆధిపత్యాలు పాపులకు వచ్చాయి. మొత్తం 30 ఆధిపత్యంలో 14 ఆధిపత్యములు శుభులకు, 16 ఆధిపత్యములు పాపులకు ఏర్పడ్డాయి. ఈ సంవత్సరమున పశుపాలకునిగా యముడు, దొడ్డు పెట్టువాడు, దొడ్డు నుంచి విడిపించేవాడు కూడా 3 ఆధిపత్యాలే యముడికి వచ్చాయి. దొడ్డు పెట్టువాడు, దొడ్డు నుంచి విడిపించేవాడు, పశువుల్ని రక్షించేవాడు కూడా యముడే. అలా అవడం వల్ల ఈ యొక్క ఈ పశు సంరక్షణ బాధ్యత ఎక్కువగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. పశువులు అవి అనారోగ్య పరిస్థితులు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. పాలు తక్కువగా ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఈ సంవత్సరం 2 కొంచెం వర్షం. ఈ సంవత్సరం 2 కొంచాల వర్షం. ఈ కొంచెము ఏమిటయ్యా అంటే 100 యోజనములు ఎత్తు కలిగి 12 యోజనాలు వెడల్పు కలిగినటువంటి కొంచెం ఇది. అలాంటి కొంచెం 2 కొంచెముల వర్షం ఉంటుంది. ఉండడం వల్ల అంటే మధ్యమ వర్షాలు పడతాయి. 2 కొంచాల వర్షం ఉండడం అంటే సామాన్యమైన వర్షం తప్ప విశేషమైన వర్షములు ఏమీ పడవు. ఈ సంవత్సరం 10 భాగముల సముద్రముల మీద, పర్వతాల మీద 7 భాగాలు, 2 భాగాలు భూమి మీద పడతాయి. మొత్తం 19 భాగాల్లో 10 భాగాలు సముద్రాల మీద పడతాయి, 7 భాగాలు పర్వతాల మీద, 2 భాగములు భూమి మీద మనకి వర్షిస్తాయి. ఈ యొక్క కొంచెం ఏంటంటే ఈ రోజు లగాయతు మొత్తం అంతా కూడా గోపాలుని చేతిలో, అంటే గొల్ల పిల్లవాడి చేతిలో ఈ కొంచెం ఉండడం అంటే సామాన్యంగా వర్షాలు ఉంటాయి. ఎప్పుడు వర్షం కావాలో అప్పుడే వర్షం మనకి పడుతూ ఉంటుంది తప్ప విశేషమైన వర్షములు ఏమీ ఉండవు. తర్వాత 16 దేశముల పంటలో 9 దేశముల పంట ఫలిస్తుంది. మొత్తం మనకు పంట పండేది 16 దేశముల పంట, దాంట్లో 9 దేశముల పంట ఫలిస్తుంది.
అలాగే ఈ సంవత్సరం ఎర్రని ధాన్యములు, ముక్కు కల ధాన్యములు ఎర్రని నేలలు మనకు బాగా ఫలిస్తాయి. ఎర్రని ధాన్యములు, ముక్కు కల ధాన్యములు ఎర్రని నేలలు కూడా బాగా మనకి బాగా పండుతాయి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం ఏంటంటే పంటకంతా ధర విశేషంగా ఉంటుంది. పండిన పంటకంతా ధర విశేషంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే జూన్ నెల 10వ తారీఖు నుండి జూలై నెల 8వ తారీఖు వరకు గురు మూఢం. ఈ సంవత్సరం మనకి జూన్ నెల 10వ తారీఖు నుండి జూలై నెల 8వ తారీఖు వరకు గురు మూఢము. అంటే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నుంచి మూఢం, జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నుంచి ఆషాఢం వరకు మూఢం. మరలా మనకి ఫాల్గుణ మాసంలో మరలా మనకి మూఢం, అది శుక్రమూఢం అన్నమాట. మనకి డిసెంబర్ 8వ తారీఖు నుండి ఫిబ్రవరి నెల 6వ తారీఖు వరకు ఉంటుంది. అంటే మళ్ళా మార్గశిర శుద్ధ పౌర్ణమి నుంచి ఫాల్గుణ మాసం వరకు మనకి మార్గశిర శుద్ధ పౌర్ణమి వరకు కూడా అది మనకి మూఢం ఉంటుంది. తర్వాత ఈ సంవత్సరం మనకి 2 గ్రహణాలు ఉన్నాయి. ఈ సంవత్సరం 2 గ్రహణాలు ఉన్నాయి. ఒక గ్రహణము భాద్రపద శుద్ధ పౌర్ణమి నాడు, అంటే వినాయక చవితి వెళ్ళిన తర్వాత వచ్చే పౌర్ణమి ఏదైతే ఉందో ఆ రోజు రాత్రి మనకి గ్రహణం ఒకటి. ఇంకొకటి గ్రహణము ఫాల్గుణ మాసంలో ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి నాడు మరొక గ్రహణం. మొత్తం మనకి ఈ సంవత్సరం 2 గ్రహణాలు ఉన్నాయన్నమాట. ఈ గ్రహణంలో ఏదయ్యా అంటే ఈ సెప్టెంబర్ నెల 7వ తారీఖున పట్టేటువంటి గ్రహణము రాత్రి 9:50 పట్టి ఇది 12:24 పోతుంది. అందులోని మనకి గ్రహణం మనకి అడ్డేం లేదు. రాత్రి 9:50 పడుతుంది. తెల్లారి సాయంత్రం 6 అవ్వకుండా భోజనం చేసేయడమే. తర్వాత రెండోది మార్చి 3వ తారీఖున పట్టేటువంటి గ్రహణము వచ్చి మధ్యాహ్నం 3:20 పట్టి సాయంత్రం 6:47 పోతుంది. అంటే మనకి సాయంత్రం 6 దాటితే కానీ మన గ్రహణం కనపడదు. మనకి
మధ్యాహ్నం పట్టి సూర్యగ్రహణం అండి.
చంద్రగ్రహణమే వచ్చి 6:47 వెళ్ళిపోతుంది. అంటే మనకి 6:09 దాటితే కానీ మనకి తెలియదు. అంటే 6:09 అయితే కానీ సూర్యాస్తమనం అవ్వదు. అయితేనే కానీ గ్రహణం పట్టినట్టుగా మనకేమీ తెలియదు. 6:47తో గ్రహణం పోతుంది. అంటే 7 గంటలు వేసుకోండి. 7 తర్వాత మనకి మిగతా కార్యక్రమాలన్నింటినీ మనం చేసుకోవచ్చు. ఈ సంవత్సరం ఇంకోటి ఏంటంటే సరస్వతీ నది పుష్కరం. ఈ సంవత్సరం మార్చి నెల 15వ తారీఖున ఈ సరస్వతీ నది పుష్కరం ప్రారంభం అవుతుంది. అక్కడి నుంచి 12 రోజులు ఉంటుంది. ఇది మనకి బదరీలో ఈ సరస్వతీ నది ఉంది.
బదరి
ప్రయాగరాజ్లో కూడా అంతర్వాహినిగా సరస్వతీ నది ఉంది.
బదరి.
బదరి, కేదార్ బదరి ఉన్నాయి కదా, అక్కడ సరస్వతీ నది ఉంది మనకి. అలాగే అంటే ప్రయాగరాజ్లో కూడా అంతర్వాహినిగా సరస్వతీ నది మనకి ఉండడం జరిగింది.
పురుషుడు అష్టకర్ణో విశాలాక్షో లంబభూర్ దీర్ఘనాశక అష్టబాహుశ్చతుర్వక్త సంక్రాంతి పురుషస్మృత శతయోజనమో నిత్యం విస్తీర్ణం ద్వాదశ స్మృతం ఏవం రూపే విజ్ఞేయం సంక్రాంతి పురుషాకృతే అని చెప్పి ఈ యొక్క 8 నేత్రములు కలిగి, పెద్ద కళ్ళు కలిగి, పెద్ద ముక్కు కలిగి, 8 బాహువులు కలిగి సంక్రాంతి పురుషుడు వస్తున్నాడు. అతను పేరు ఏమిటయ్యా అంటే మందుడు అనేటువంటి పేరు పెట్టుకు రావడం వల్ల అంటే రాజులకు అరిష్టము, కుంకుమోదకాన్ని స్నానం చేస్తూ రావడం వల్ల స్త్రీలకు అరిష్టము, శనగల్ని అక్షతల కింద ధారించి రావడం వల్ల శనగల పంట తక్కువగా ఉంటుంది, రక్త వస్త్రాన్ని ధరించి రావడం వల్ల యుద్ధ భయము, చందనాన్ని గంధంగా పెట్టుకురావడం వల్ల ఆరోగ్యము, జాజి పుష్పాన్ని పెట్టుకురావడం వల్ల కీర్తి వృద్ధి, నీలాన్ని ఆభరణంగా రావడం వల్ల క్షేమము, వెండి పాత్రలను ధరించి రావడం వల్ల వెండి లభ్యత తక్కువగా ఉంటుంది. తర్వాత పాయసాన్ని తింటూ రావడం వల్ల దుర్భిక్షము, అరటిపండు తింటూ రావడం వల్ల ఆరోగ్యకరము, వ్యాఘ్రవాహనాన్ని పులి వాహనాన్ని ఎక్కి రావడం వల్ల మృగములకు అరిష్టము, తర్వాత డిండి వాలాయుధాన్ని ధరించి రావడం వల్ల రాజులకు అరిష్టము, ఎర్రటి ఛత్రాన్ని ధరించి రావడం వల్ల యుద్ధ భయము, ఖడ్గాన్ని ధరించి రావడం వల్ల యుద్ధ భయము, ఈ దక్షిణ దేశానికి అరిష్టము, దక్షిణ దేశం వాళ్ళకి అరిష్టం, మన దక్షిణ దేశం వాళ్ళకి అరిష్టము, క్రోధ చేష్ట కోపంగా చూస్తూ రావడం వల్ల ప్రజలకు ఇబ్బంది, కూర్చుని వెళ్ళడం వల్ల అంటే సస్యవృద్ధి. అయితే ఈసారి సంక్రాంతి పురుషుడు బహుళ ఏకాదశి నాడు వచ్చాడు. అంటే అమావాస్య దగ్గర చేసి మనకి సంక్రాంతి వస్తుంది కాబట్టి ఏంటంటే ఈ సువృష్టిగా ఉంటుంది, ఆ జనాలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు, చక్కగా పంటలు పండుతాయి, పండిన పంటకి ధర ఉంటుంది. అంటే అమావాస్య రోజుల్లో కానీ మనకి ఈ సంక్రాంతి కనుక వచ్చినట్టయితే
దిగుబడి తక్కువనే, ధర ఎక్కువనే.
అదండి. ఆర్ద్ర రాత్రి, ఆర్ద్ర రాత్రి, రాత్రి ఆర్ద్ర అంతా అయిపోయింది అడుగుతాను చెప్తున్నాను. రాత్రి 1:22 వస్తుంది. తర్వాత మృగశిరకార్తి అనావృష్టి, ఆర్ద్రకార్తి అల్పవృష్టి, పునర్వసుకార్తి అల్పవృష్టి, పుష్యకార్తి వృష్టి, ఆశ్లేషకార్తి వృష్టి, మఘకార్తి సువృష్టి, ఉత్తరకార్తి అల్పవృష్టి, హస్తకార్తి అనావృష్టి, చిత్తకార్తి మధ్య మధ్య వృష్టి, స్వాతికార్తి అనావృష్టి, విశాఖకార్తి అనావృష్టి. మొత్తం ఏంటంటే మనకి బాగా వర్షంలో పడేటువంటి కార్తీ అంటే పుష్యకార్తి నుంచి ఉత్తర హస్తకార్తి వరకు.
అదే అక్కడే వర్షాలు ఉంటాయి. ఆ సామాన్యమైనటువంటి వర్షాలు. తర్వాత మనకి వర్షాలు పడలేదు అనుకోండి, కానీ అక్కడ కూడా సామాన్యంగా మనకు వర్షాలు పడతాయి. ఈ సంవత్సరం అంటే వర్షం 11 పాళ్ళు, ధాన్యం 11 పాళ్ళు, తృణం 13 పాళ్ళు, వేడిగా ఉండడం 13 పాళ్ళు, గాలి వీచడం 13 పాళ్ళు, ప్రజావృద్ధి 15 పాళ్ళు, నాశనం 15 పాళ్ళు, రాజ్య పరిపాలన 11 పాళ్ళు, కోపంగా ఉండడం 5 పాళ్ళు, పుణ్యం 5 పాళ్ళు, పాపం 5 పాళ్ళు, వ్యాధులు 15 పాళ్ళు, ఉపశమనం 17 పాళ్ళు, ఆచారం 7 పాళ్ళు, అనాచారం 9 పాళ్ళు, చోర భయం 19 పాళ్ళు, నాశనం 9 పాళ్ళు. ఈ సంవత్సరం దొంగల భయం ఎక్కువ ఉంటుంది. మూషిక భయం 13 పాళ్ళు, నాశనం 5 పాళ్ళు, మృగాల యొక్క ఉపద్రవం 15 పాళ్ళు, నాశనం 13 పాళ్ళు, కీటక భయం 17 పాళ్ళు, నాశనం 11 పాళ్ళు. తర్వాత మూషిక భయం 13 పాళ్ళు, నాశనం 7 పాళ్ళు, సర్పవృద్ధి 11 పాళ్ళు, నాశనం 9 పాళ్ళు, కామం 19 పాళ్ళు, లోభం 7 పాళ్ళు, మోహం 7 పాళ్ళు, మదం 3 పాళ్ళు, మాత్సర్యం 17 పాళ్ళు, సుఖం 3 పాళ్ళు, దుఃఖం 7 పాళ్ళు, పురుషుల ఉత్పత్తి 19 పాళ్ళు, స్త్రీల ఉత్పత్తి 9 పాళ్ళే. విశ్వాసంగా ఉండడం 73 పాళ్ళు, అవిశ్వాసంగా ఉండడం 9 పాళ్ళు. దయ
అది
11 పాళ్ళు, నిర్దయ 13 పాళ్ళు. తర్వాత ఈ వరి వృద్ధి 16 పాళ్ళు, ఉలవల వృద్ధి 12 పాళ్ళు, నువ్వుల వృద్ధి 6 పాళ్ళు, మినుముల వృద్ధి 4 పాళ్ళు, పెసల వృద్ధి 2 పాళ్ళు, శనగల వృద్ధి 14 పాళ్ళు, కందుల వృద్ధి 14 పాళ్ళు, గోధుమ వృద్ధి 12 పాళ్ళు, అనావృష్టి 3 పాళ్ళు, చేలో ఉండేటువంటి ఎలకల వృద్ధి 39 పాళ్ళు. చాలా ఎక్కువగా ఉంటాయి. శలభల వృద్ధి, మిడతల వృద్ధి 17 పాళ్ళు. ఈ తర్వాత ఇష్టంగా ఉండడం 13 పాళ్ళు, రస నిష్పత్తి 7 పాళ్ళు, ఫల నిష్పత్తి 11 పాళ్ళు. పంట 7 పాళ్ళు పడితే 11 పాళ్ళు ధర ఉంటుంది.
చాలా పండుతుంది.
ఫల నిష్పత్తి 11 పాళ్ళు. అలాగే ప్రాణ సౌఖ్యం 1 పాలే. ఎన్ని ఎలా ఉన్నప్పటికీ మళ్ళీ కొత్తగా వచ్చింది కదా 1 పాలే. తర్వాత ఈ సంవత్సరం శ్రీరామనవమి ఆదివారం అయింది. మళ్ళీ ఈవేళ రోజునే దేశం అంతటికీ కూడా కాలసర్పదోషం పట్టి ఉంది. అది ఎప్పుడంటే ఇప్పటి నుండి జూలై 27వ తారీఖు వరకు కూడా కాలసర్పదోషం ఉంది. అంతవరకు కూడా అసలు దేశ పరిస్థితి ఏమీ బాగుండదు. ఈ సంవత్సరంలో అంటే విద్య ఒకటి, విద్యుత్ రంగంలో కూడా విశేషమైన మార్పులు వస్తాయి. తర్వాత అంటే ఈ వేళ నుంచి మన ఏప్రిల్ 17వ తారీఖు వరకు కూడా విశేషంగా ఎండలు విశేషంగా ఉంటాయి.
ఏప్రిల్ 15, 17
17 అంతవరకు కూడా విశేషంగా ఉంటాయి.
మే నెలండి.
మే నెలలో సామాన్యంగా ఉంటాయి. ఇప్పుడు చాలా విశేషంగా ఉంటాయి, ఉండవలసిన దానికంటే ఎక్కువగా ఉంటాయి.
ఏప్రిల్ 17లో
ఉంటాయి. తర్వాత అంటే న్యాయస్థానములు, ప్రైవేటు విద్యాశాలల్లో విపరీతమైన కుంభకోణాలు జరిగేటువంటి వ్యవస్థ ఎక్కువగా ఈ సంవత్సరం.
5 సంవత్సరాలు కూడా జరుగుతున్నాయండి.
అది
ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి అంతేగాని అప్పుడు మామూలుగా
జరుగుతున్నప్పుడు వెలుగులో వస్తే తెలిసింది మనకి, ఎందుకంటే ఏం కాదు కదా. ఈ సంవత్సరం ఏంటంటే కంటికి సంబంధించిన అనారోగ్యాలు, స్త్రీలకు గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అవి సంబంధించిన అనారోగ్యాలు బాగా ఎక్కువగా ఉంటాయి. తర్వాత అంటే భూమి ఒకటి, బంగారం ఒకటి రికార్డు స్థాయిలో పెరిగిపోతాయి. తర్వాత అంటే భూకంపములు వచ్చేటువంటి అవకాశాలు కూడా మనకి బాగా ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరం ఏంటంటే
మయన్మారేనా మనం?
దొరలు, దొంగల బాధ, తర్వాత అంటే రోగముల యొక్క బాధలు ఈ సంవత్సరం ఎక్కువగా మనకి గోచరిస్తున్నాయి. ఇవన్నీ కూడా వీటిలోంచి మనం ఉపశమనం పొంది మంచిగా ఉండాలి అంటే శివుణ్ణి, దుర్గాదేవిని, హనుమంతుణ్ణి, అలాగే సుబ్రహ్మణ్య స్వామిని అర్చన చేసి, లేదా ఈ మన భజనలు, తర్వాత సామూహికంగా నగర సంకీర్తనలు ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడ వీటి నుంచి మనం ఉపశమనం పొందేటువంటి అవకాశాలు మనకి ఎక్కువగా మనకి ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం కనుక మొత్తం మనం ఆదాయాన్ని కనుక బడ్జెట్ కనుక మనం చూసినట్టయితే మొత్తం 99 రూపాయల ఆదాయం, మొత్తం ఆదాయం బడ్జెట్. ఖర్చు కనుక చూస్తే 93 రూపాయలు. ఈ సంవత్సరం 6 రూపాయలు మిగిలిలోకి వచ్చింది. ఎప్పుడు తగులుతున్నాం కానీ ఈ సంవత్సరం అంటే 6 రూపాయలు మిగిలిలోకి వచ్చింది. కాలం 2 కొంచాలు వర్షం ఉండడం, ఈ దొడ్డు పెట్టుబాటు ఎముడవడం వల్ల అంటే కొంచెం సామాన్యమైనటువంటి స్థితిని అవి మనకి గోచరిస్తూ ఉన్నాయి. అదొక్కటే దోషము. పంట పండుతుంది, పంట దగ్గ ఫలితం ఉంటుంది, అదొకటే.
తక్కువ పడితే రేటు ఎక్కువ అవుతుంది, అందుకే దొంగలు పోయేవాడు.
రేటు ఎక్కువ ఉంటుంది. మన రాముల వారు కనుక ఆదాయం కనుక చూసినట్టయితే 14 రూపాయల ఆదాయం, 2 రూపాయలు ఖర్చును. అంతా మిగిలే. రాముల వారికి 14 రూపాయల ఆదాయం, 2 రూపాయలు ఖర్చును.
అదే.
<laughs>